Welcome to D V S K Lectures. So government triple ఐటీస్ని మించిన ఇండియాలోని అద్భుతమైన ప్రైవేట్ ట్రిపుల్ IIITs గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So complete triple I Ts మీద ఒక వీడియో అయితే చేశానండి. అసలు ట్రిపుల్ ఐటీస్లో చేరాలనుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన ఫుల్ డీటెయిల్స్ తోటి ఎవరికీ తెలియని ఎన్నో నిజాలు అని, సో ఆ థంబ్నెయిల్కి న్యాయం చేకూరుస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా కానీ చూడకుండా ఉంటే దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో చూడండి, మీకు మొత్తం అన్ని ట్రిపుల్ IIITs మీద ఫుల్ క్లారిటీ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనము ప్రైవేట్ ట్రిపుల్ IIITs ఏవైతే గవర్నమెంట్ ట్రిపుల్ ఐటీస్ని మించినవో వాటి గురించి డిస్కస్ చేస్తున్నామండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి ట్రిపుల్ IT Hyderabad అండి. అసలు ఈ number one of all the triple I Ts that are available in India is triple I T Hyderabad అండి. దాంట్లో డౌట్ ఏం లేదు. గవర్నమెంట్ ట్రిపుల్ IIITs కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ ట్రిపుల్ IIITs కానివ్వండి, లేకపోతే పబ్లిక్ అండ్ ప్రైవేట్ కలిపి పెట్టిన పీపీపీ మోడల్లో పెట్టినటువంటి ట్రిపుల్ IIITs కానివ్వండి, అన్నిట్లోకి నెంబర్ వన్ ట్రిపుల్ IT ఏదంటే ట్రిపుల్ IT Hyderabad అండి. ఎస్పెషల్లీ రీసెర్చ్ విభాగంలో దీనికి తిరిగే లేదండి. ఈవెన్ ఐఐటీస్ని కూడా బీట్ చేస్తుందండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ విభాగంలో అయితే. సో ఆల్రెడీ నేను ఇన్ the previous వీడియోలో దాని గురించి క్లియర్గా చెప్పాను. సో ఇప్పుడు మనకున్నటువంటి ప్రైవేట్ ట్రిపుల్ IIITs ఏవైతే గవర్నమెంట్ని మించినవో వాటిల్లో ఫస్ట్ వచ్చేసి ట్రిపుల్ IT Hyderabad అండి. సో దీంట్లో ఓన్లీ రెండే బ్రాంచ్లు ఉంటాయి. So thirty two point two lakhs and average package computer సైన్స్కి అయితే, ఎలక్ట్రానిక్స్కి అయితే average package twenty seven point two four lakhs అండి. సో ప్లేస్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో నిర్ఫ్ ర్యాంక్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అండి ఇంజనీరింగ్లో. సో నిర్ఫ్ ర్యాంక్ని ప్రామాణికంగా తీసుకొని మీరు ఏ ఇన్స్టిట్యూషన్ కూడా కంపేర్ చేయొద్దు, ఎందుకంటే అవి రకరకాల ఫ్యాక్టర్స్ని బట్టి నిర్ఫ్ ర్యాంక్స్ అనేటివి మారుతుంటాయి. సో పెద్ద organ suppose Vellore Institute of Technology తీసుకున్నాను అనుకోండి, సో దాని యొక్క స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాకల్టీ ఎక్కువ ఉంటారు, అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. సో వీటన్నిటిని బట్టి built up area, area of the campus వీటిని బట్టి వస్తుందండి నిర్ఫ్ ర్యాంకు. సో దాని మీద కూడా నేను ఒక వీడియో చేశాను, నిర్ఫ్ ర్యాంక్స్ని బట్టి మనము కాలేజీ సెలెక్ట్ చేసుకోవచ్చా అని చెప్పేసి ఒక వీడియో చేశాను, వీడియో చూడొచ్చు. సో అందుకని నిర్ఫ్ ర్యాంక్ ఫిఫ్టీ ఫైవ్ అనేది తక్కువే. సో ఎందుకంటే విఐటి కానివ్వండి, మీకు ఎస్ఆర్ఎం వీటాటోటికి కూడా దీనికన్నా మంచిది వస్తుంది. It doesn't mean that they are better institutions than triple I T Hyderabad. So అందుకని నిర్ఫ్ ర్యాంక్స్ మాత్రం గుడ్డిగా చూడొద్దు, but it is one of the parameters that can be considered. ఇప్పుడు ట్రిపుల్ ఐటీలో కానీ వస్తే ఉన్న ట్రిపుల్ IIITs అన్నింటిలోకి ఇండియాలోని ట్రిపుల్ ఐటీస్లో బెస్ట్ నిర్ఫ్ ర్యాంక్ అయితే ఉండేది ట్రిపుల్ IT హైదరాబాద్కి అండి, ఫిఫ్టీ ఫైవే. దీనికన్నా మంచి నిర్ఫ్ ర్యాంకు ఏ ట్రిపుల్ ఐటీకి కూడా లేదు. సో ఇదండి first triple I T, private triple I T ఇది. సో అన్ని గవర్నమెంట్ ట్రిపుల్ IIITs కన్నా మించింది.
నో నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి IIIT Bengaluru అండి. సో దీనికి వచ్చేసరికి మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో దీని యొక్క ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ కానీ చూసుకున్నామనంటే so average package computer science and engineering వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఉందండి. అదే ఈసీకి కానీ తీసుకున్నామంటే ట్వంటీ నైన్ పాయింట్ సిక్స్ ఉందండి. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్సే ఉంటుందండి. సో అంటే ఫైవ్ ఇయర్స్లో బోత్ బీటెక్ ఎంటెక్ రెండు కంప్లీట్ అవుతాయి. సో దీని యొక్క NIRF rank twenty twenty three NIRF rank వచ్చేసి సెవెంటీ ఫోర్ అండి. As I said IIIT Hyderabad తర్వాత నిర్ఫ్ ర్యాంక్ మంచిగా ఉండేది మనకి IIIT Bengaluru కండి. సో ఈ రెండు ట్రిపుల్ IITs ప్రైవేట్ అయినప్పటికీ కూడా ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ ట్రిపుల్ IITs కానివ్వండి, అన్ని పీపీపీ మోడల్లో ఉన్న ట్రిపుల్ IITs కానివ్వండి, వాటన్నిటిని మించిన ట్రిపుల్ IITs అండి. వీటితో కొంచెం దగ్గరలో మనం కంపేర్ చేస్తే దగ్గరలోకి రాగలిగిన IIIT ఏదన్నా ఉందంటే అది IIIT Allahabad అండి. అది ప్యూర్గా సెంట్రల్ గవర్నమెంట్దే. అది తప్పిస్తే మిగతా వేవన్నీ మిగతా వేవి కూడా వీటితో కంపేరబుల్ కూడా కాదండి. సో మీకు కనుక అడ్మిషన్ కావాలన్నా కూడా IIIT Hyderabad వచ్చినా, IIIT Bengaluru వచ్చినా మిగతా ట్రిపుల్ IITs అన్నిటినీ కూడా వదిలి చేరదగినటువంటి ప్రైవేట్ ట్రిపుల్ IITs అంటే ఇవి. సో ఇవండి మంచి ట్రిపుల్ IITs మనకున్నటువంటివి, గవర్నమెంట్ ట్రిపుల్ ఐటీస్కి మించినవి ఇండియాలోని among all the triple I Ts. So I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, so that some of your friends would get benefited. Thank you.